విజయ సంకల్ప యాత్రను జయప్రదం చేయండి. దుష్ప్రచారాన్ని నమ్మొద్దు. చచ్చిన టిఆర్ఎస్ bjp పొత్తు ఉండదు. సిద్ధాంతాలతో ఉన్న ఏకైక పార్టీ bjp పార్టీ. మాజీ చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి. రానున్న పార్లమెంట్ ఎన్నికలలో హ్యాట్రిక్ విజయం సాధించేందుకు bjp పార్టీ తలపెట్టిన విజయ సంకల్ప బస్సు యాత్రను జయప్రదం చేయాలని bjp నాయకులు మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. సోమవారం తాండూర్ పట్టణంలోని bjp పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, సీనియర్ నాయకులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఇరవైన తాండూర్ పట్టణం నుంచి ప్రారంభమయ్యే విజయ సంకల్ప బస్సు యాత్రను విజయవంతం చేయాలని అన్నారు.
నేను చేసిన ప్రత్యేకంగా దీనికి సర్వే చేయలేదు. ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల సర్వే చేసినప్పుడు పదే పదిహేను వేల శాంపుల్, అందులో దా అందులో దాదాపు మూడు వేల ఎనిమిది వందలు ఎంతో మేము bjp అభిమానులు లేకుంటే మోడీ అభిమానులు, మేము bjp కి ఓటేసినా అన్నారు. అవి తీసేసినాం ఎప్పుడప్పుడు చేసిన సర్వే. ఆ పదకు వాళ్ళ పేరు, ఊరు, నంబర్ అంత ఉంటుంది. ఎవరైతే అవి తీసేస్తే ముఖ్యంగా అది కాంగ్రెస్ అండ్ టీఆర్ఎస్కి వేసిన ఓట్లు పదకొండు వేల ఓట్లు. వాళ్ళ మీద సర్వే చేస్తే మూడు ప్రశ్నలు. ఒకటేమో మీకు మోడీ ప్రభుత్వం మీద మంచి అభిప్రాయం ఉందా లేదా, ఉంది అన్నోళ్ళు ఎనభై ఒక్క శాతం అన్నారు. మీకు bjp పార్టీకి మీద అభిమానం ఉందా అంటే వాళ్ళు కూడా కొంచెం తక్కువ, డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది. మీరు ఓటు ఎవరికి వేస్తారు అంటే ఎవరు, కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు నలభై తొమ్మిది శాతం. అంటే దాదాపు ముప్పై శాతం bjp మీద లేకుంటే ప్రధానమంత్రి మోడీ మీద అభిమానం ఉన్నా కూడా ఓ ఇరవై శాతము ఎన్నో కారణాల వల్ల వేయరు bjp కి. కానీ bjp కి కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు వేసినారు దాదాపు యాభై percent, forty nine point eight. అంటే మాకున్న పదే శాతం పెరుగుతుంది ఇవి ఆడైతే. అయితే మాకు మినిమం యా అరవై అరవై రెండు శాతం వస్తుంది, టీఆర్ఎస్కు పది పన్నెండు శాతం వస్తుంది, తక్కిన ఇరవై ముప్పై శాతం మధ్యలో కాంగ్రెస్కు వస్తుందని మా అభిమానం. ఇది రెండు ఎక్స్ట్రీమ్ సర్వే. కాంగ్రెస్ ఏమేమో మాకు ఎడ్జ్ ఉన్నదని చూపెడుతున్నారు, మేమేమో చాలా ముంగటున్నారని చూపెడుతున్నారు. శివాజీ మహారాజ్ జయంతి ఉండే, ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉండే, వారు అభిమానులు పెరుగుతూ ఉన్నారు. ఎన్నడూ లేనట్టు దాదాపు ప్రతి రెండో గ్రామంలో ఒక శివాజీ విగ్రహం వస్తున్నది. ఎందుకంటే మళ్ళీ జాతీయవాదం అందుకున్నది భారతదేశంలో.
వారిని చూసి ఎంతోమంది యూత్ ఇన్స్పైర్ అవుతున్నారు. ఎందుకంటే శివాజీ ఎన్నో పోరాడి ఎన్నో పోరాడి విజయం సాధించిండ్రు. తంజావూరు నుంచి ఢిల్లీ అధిష్టానాన్ని ఓడగొట్టి భారతం అనేది మళ్ళీ సృష్టించారు. అందుకే రేపటి సంధి మేము విజయ సంకల్ప యాత్ర దేశవ్యాప్తంగా రే రేపటి సంధి మొదలవుతుంది. ఈ విజయ సంకల్ప యాత్రకు చీఫ్ గెస్ట్గా బండి సంజయ్ గారు, డిఎల్ వర్మ గారు వస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ వచ్చే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలల్లా మొత్తం దేశము ఒకటైతున్నది. ఎందుకంటే ఢిల్లీలో ఏమన్నా కూడా ఇక్కడనైతే అబ్కీ బార్ మోడీ సర్కార్, అబ్కీ బార్ చార్ సో పార్ అన్నా కూడా ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో యువకులైనా పెద్ద మనుషులైనా పార్లమెంట్కి అయితే మోడీకి వేస్తామంటున్నారు. ఇంతకుముందు అసెంబ్లీలో ఎవరికి వేసినా పార్లమెంట్లో అయితే మోడీకి వేస్తామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎందుకంటే ఈ జాతీయవాదం అనేది మళ్ళీ పెరుగుతున్నది. డివిజివ్ ఫోర్సెస్ అంటే దేశాన్ని విభజించే శక్తులు ఎక్కువైతున్నాయని గమనించిండ్రు. అటు కాశ్మీర్ వేరే అవుతున్నది, మతాలు వేరే అవుతున్నాయి, కులాలు వేరే అవుతున్నాయి. అట్లా కాకుండా జాతీయవాదం ఉంటే కుల మతాల భేదం లేకుండా ఒకటవుతున్నది భారతదేశం. ఎప్పుడు కూడా bjp అదే సిద్ధాంతానికి కట్టుబడి ఉంటుంది. ఏదైతే ఛత్రపతి శివాజీ గారి సిద్ధాంతమో, దేశమంతా ఒకటి, మరాఠీజం ఒకటి అనలేదైనా దేశమంతా ఒకటి, జాతీయవాదం ఉండాలి. ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ అంటే ఇప్పుడు కేవలం ఒకటే పార్టీ మిగిలింది, అది భారతీయ జనతా పార్టీ. ఇతర పార్టీలను వాళ్ళ సిద్ధాంతాలు అడుగు, సిద్ధాంతాలు మార్చుకుంటారు, పేర్లు మార్చుకుంటారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నిసార్లు పేర్లు మార్చుకున్నది? స్వాతంత్రం వచ్చినప్పటి సంది పేర్లు మార్చుకున్నది. ఒక్క కాంగ్రెస్ నాయకుడికి మీ సిద్ధాంతం ఏమని అడిగితే ఆయనకు తెలియదు. ఇంకో నాయకుడిని, కార్యకర్తలు కాదు, ఆయన ఒకటి చెప్తాడు, ఇంకో నాయకుడు ఇంకోటి చెప్తారు. కానీ భారతీయ జనతా పార్టీలో అందరికీ తెలుసు సిద్ధాంతం ఏందో, జాతీయవాదం. సిద్ధాంతం లేని పార్టీలు దిక్కు లేకుండా నడుస్తుంటాయి. ఒకసారి అంటారు కాశ్మీర్ మనదే అంటారు, ఇంకోసారి కాశ్మీర్ మనది కాదంటారు. ఒకసారి కాశ్మీర్ నుంచి చైనా వాళ్ళు లక్షలాది ఎకరాలు ఎన్నో స్క్వేర్ కిలోమీటర్స్ తీసుకుంటే అది ఏం రాంది, పోతే పోనీ అంటారు. ఇటు పాకిస్తాన్ తిన్నది, ఒక బార్డర్ చక్కగా లేదు. అరవై ఏండ్లల్లా బంగ్లాదేశ్ ఇంకా ఈ బార్డర్ లేదు. బర్మా, మయన్మార్ ఇంకా అక్కడి నుంచి ఆతంకవాదులు వస్తుంటే బార్డర్ లేనే లేదు అసలు. అటువంటి పార్టీ ఇంతవరకు పాలించింది. కానీ ఇన్ని పోయిన పదేళ్ళల్లా నిజంగానే భారతదేశం ఒకటని, భారతీయులు అందరూ ఒకటే అని ఏ మత కులాలు లేకుండా డెవలప్ అవుతుంది. కానీ భారతీయ జనతా పార్టీ దేశం బాగా కావాలంటే రాష్ట్రాలు బాగుండాలి, రాష్ట్రాలు బాగుండాలంటే గ్రామీణ ప్రాంతాలు బాగుండాలి. అంతర్జాతీయ రాజకీయాలు అయితే మీ అందరికీ తెలుసు, ఎప్పుడు లేనట్టి ప్రాముఖ్యత భారతదేశానికి వచ్చింది. ఈరోజు ఏదైనా పేద దేశము వాళ్లకు కరువు వచ్చినా, లేకుంటే వరదలు వచ్చి నాశనమైనా, భూకంపం వచ్చినా కూడా అమెరికా దిక్కు చూస్తలేరు, చైనా దిక్కు చూస్తలేరు, మోడీ గారి దిక్కు చూస్తున్నారు. ఓ కరోనా రోగం వచ్చి కుప్పలు కుప్పలు చచ్చిపోతుంటే ఎక్కడి దిక్కు చూసినాయి పేద దేశాలు? అమెరికా దిక్కు. మొట్టమొదటి దేశము వంద కోట్ల కంటే ఎక్కువ టీకాలు, కరోనా ఇచ్చిన టీకాలు అంటే మొట్టమొదటి దేశం ఇక్కడ. ఆర్థికంగా చూస్తే మనం గంతులు గంతులు ఎత్తి ఐదో స్థాయికి వచ్చినాం, ఇంకా రెండు రోజుల మూడో స్థాయికి. కానీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఎలక్షన్స్ వరకే వాళ్ళ ముందు చూపు ఉండదు. పదేళ్ల తర్వాత ఎట్లుండాలి, ఇరవై ఏళ్ళ తర్వాత ఎట్లుండాలి, వందేళ్ల తర్వాత భారతదేశం ఎట్లుండాలి. ఇది తప్పనిసరిగా సంకల్పం ఏంటంటే రెండు వేల పద నలభై ఏడు వరకు మనం భారతదేశ ప్రపంచంలోనే నంబర్ వన్ ఉండాలి అని భారతదేశం అటు ముంగటిపోతుంది. ఈరోజు చూస్తే ఇప్పుడు దుష్ప్రచారం మా మీద చాలా అవుతున్నది. ఎన్నో తీర్ల వాళ్ళు దుష్ప్రచారమే కానీ వాళ్ళ గురించి, వాళ్ళ మంచి గురించి ప్రచారం చే చెప్పుకుంటందుకు ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ అయినా టీఆర్ఎస్ పార్టీ అయినా ఇద్దరు కలిసి ఒక దుష్ప్రచారం చేస్తుంది. ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఏమో అందరు ఇడిచిపెట్టిపోతుండ్రు, అందుకే వాళ్ళు ప్రచారం చేస్తుండ్రు మాతోటి పొత్తంట. సచ్చినా ఏ నాయకుడు కూడా పొత్తు పెట్టుకోడు. అటువంటి దిత్వాన పార్టీ, రాష్ట్రాన్ని దోష ద్రోహం చేసిన పార్టీ ఎప్పుడు కూడా పొత్తు పెట్టుకోదు. ఇది ఎక్కడి నుంచి నిలబడుతున్నాయి? కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం ఇది అండ్ టీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం. అంటే పొత్తు వాళ్ళ మధ్యలో ఉన్నది. నిజంగానే ఇప్పుడే ఫోన్ కాళ్ళు వచ్చినాయి మాకు, ఎవరినో అన్నోన్ నంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చి మెసేజ్లు వస్తున్నాయి, వాయిస్ మెసేజ్, కాంగ్రెస్ bjp పార్టీకి టీఆర్ఎస్ పార్టీ పొత్తున్నదని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇదంతా వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టేది నెగటివ్ ప్రచారం, మేము చేసేది పాజిటివ్ ప్రచారం చేస్తాం. వికసిత్ భారత్ అయినా లేకుంటే ఏది ఏదైనా కూడా పాజిటివ్. రేపు విజయ్ సంకల్ప యాత్ర అది కూడా ఒక పాజిటివ్ ప్రచారం. వాళ్ళు వాళ్ళ యాత్ర చూస్తున్నా ఏమవుతుందో, భారత్ జోడో అని ఉద్దేశం, భారత్ భారత్ జోడో, మేము అన్ని మతాలు ఒకటే, అన్ని కులాలు ఒకటే, భారతీయులందరూ ఒకటే. మేము.
ప్రధానమంత్రి చౌదరి చౌహాన్ చరణ్ సింగ్ కొడుకు జయంత్ జయంత్ సింగ్ ఆల్సో వెళ్ళిపోయిండు. అలా మన్మడు మన్మడు ఆయన వెళ్ళిపోయిండు అఖిలేష్ తోటి. వీడు అఖిలేష్ ఏమంటలేడు. మళ్ళా మధ్యప్రదేశ్కి వచ్చే వరకు కమల్నాథ్ పోయిండు. ఇప్పుడు మహారాష్ట్ర అశోక్ చవాన్, ఆమ్ ఆద్మీ అయితే దూరమే అయిపోయింది. అది ఇండియా కూటమి ఖతమైపోయింది. అటువంటి పరిస్థితుల ఏం చేసుకుంటారు? ఓన్లీ వేరే వాళ్ళ మీద బురద చల్లుడు, లేకుంటే దుష్ప్రచారం చేస్తుడు. అటువంటి సిద్ధాంతం లేని పార్టీ, అటువంటి దిక్కులేని పార్టీ ఏమో కాంగ్రెస్ పార్టీ అయితే, ఇటువంటి తెలంగాణను రక్షిస్తాని తెలంగాణనే రెండు చేతులతో తిని దోసుకున్న పార్టీ ఇది. ఎప్పుడు కూడా సచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ, నేను వాళ్ళు ప్రచారం చేస్తున్నారు ఎందుకంటే ముగ్గురు ఎంపీలను అక్కడ పంపించింది. పంపించి మేము చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు నిన్న మొన్న నేషనల్ కన్వెన్షన్ అయింది. ఎవరికి కూడా మాతోటి కూడా చర్చలు జరుపుతారు టైం లేదు, వాళ్ళతో ఎక్కడ జరుపుతారు? దుష్ప్రచారం పూర్తిగా జరిగింది. కానీ అందరికీ తెలుసు, ఈరోజు తెలంగాణ నడుస్తుందంటే కేవలము మోడీ వల్లనే. ఎందుకంటే పాతైన వీళ్ళ చేట్ల కొత్త ప్రభుత్వం చేట్ల చిప్ప పెట్టిపోయింది. ఆ చిప్పలే అంటే ఏమి లేదు. ఎందుకంటే యాభై ఐదు వేలు జీతాలు ఇచ్చినాక అరవై యాభై ఐదు వేల కోట్లు జీతాలు ఇచ్చినాక అరవై వేల కోట్లు అప్పులు కట్టడంలో పోతే మిగిలింది ఐదు పది కోట్లతో నడిపించరాదు. దానికి కరెంట్ బిల్ కట్టరాదు, దానికి జీతాలు ఇయ్యరాదు, దానికి దానికి రైతు బంధు ఇయ్యరాదు, లేకుంటే పెన్షన్లు ఇయ్యరాదు, ఏమీ లేదు. అయినా కూడా జనవరి డిసెంబర్లో రైతు బంధు పైసలు తీసుకొని జీతాలు కట్టిండ్రు. మళ్ళీ జనవరి ఫిబ్రవరిలో వాళ్లకు పైసలు లేకుంటే మోడీ గారు అనుమతి ఇచ్చిండ్రు. ఎందుకంటే అప్పులు హద్దులు దాటి, ఎఫ్ఆర్బిఎం హద్దులు దాటి అప్పులు తీసుకున్నా కూడా తొమ్మిది వేల కోట్లు మోడీ అనుమతి ఇచ్చిండు. అది లేకుంటే ఈరోజు తెలంగాణ నడవకుండే, బస్సులలో డీజిల్ పోస్తందుకు పైసలు లేకుండే, కరెంటుకు పైసలు లేకుండే, దేనికి పైసలు లేవు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కూడా మోడీ గారి అనుమతి ఇచ్చిండు. ఇదే కాక ఏం అడుగుతా అది ఇచ్చిండు. ఎందుకంటే రాజకీయాల కొరకు ప్రజలు ఇబ్బందులు పడొద్దని అటువంటి మహానుభావుడు మోడీ గారు. తక్కిన ఏమైనా మద్దతు ఉంటే చేస్తాం, కానీ కొట్లాట అయితే నిజంగానే ధర్మ యుద్ధం చేయాలి, ఈ దుష్ప్రచారం కాదు. ఇంత కిందికి దిగజారిపోయింది కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ.
మళ్ళోసారి మీ మీ ద్వారా ప్రతి గ్రామానికి అందుతుంది. ఎందుకంటే ప్రెస్ ప్రాముఖ్యత చాలా. ఇవాళ రేపు ప్రతి ఒక్కరు మీ youtube లు, మీ ఎలక్ట్రానిక్ ఇంకా న్యూస్ పేపర్లు, న్యూస్ పేపర్లు కూడా పేపర్ ద్వారా కాదా, ఎన్నోసార్లు న్యూస్ పేపర్లు వాట్సాప్ ద్వారా కూడా వస్తున్నాయి. అందుకే మీ మద్దతు మాకు కావాలి. ఎందుకంటే మేము చేసేది విజయ సంకల్ప యాత్ర. ఆ విజయము కేవలం ఒక రాజకీయ పార్టీ కాదు, ఆ విజయము భారతదేశం. మళ్ళోసారి అందరికీ ధన్యవాదాలు.